శాఖ మంత్రివర్యులను వేదిక ఆసీనులు కావాల్సి మరియు మైనార్టీ సంక్షేమ మరియు న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. Welcome sir.
చేస్తాను.
ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు
అన్న, స్వామి, స్వామి. స్వామి రెండు.
దీపం ప్రజ్వాల్య దీపారాధన.
11 గంటలకి.
దీపం ప్రజ్వాల్య దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తకాలే సూర్య శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయామి సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సగర ఐక్యత, సగర ఐక్యత, సగర ఐక్యత, జై భగీరథ.
గురవే మూర్తయే నమో నమః. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వజగన్నాథ యావత్ పూజావసారకం పూర్ణం దదాతి మదవ్యోపహారతి ఏకదౌ బ్రాహ్మణోపహారతి ఏకదేవ యజమానాయ.
అలాంటి దీక్ష, కఠోరమైనటువంటి దీక్ష చేసి వాళ్ళ యొక్క పూర్వీకులు కూడా శాపోన్ముక్తులు చేసేసి వాళ్ళని స్వర్గస్థులు చేసినారని దీని యొక్క సారాంశము. కాబట్టి భగీరథుడు యొక్క ఏదనుకున్నా కానీ పట్టుదలకు మారుపేరు. ఎవరు చేసినా కానీ పట్టుదలకు మారుపేరు ఆయన. ఎందుకంటే ఎవరితోనైనా ఏదైనా పని చేసినా కానీ భగీరథునితో పోలుస్తారు. ఎందుకంటే పట్టు వదలడు, ఏదైతే తలపెట్టినాడో ఆ దానికోసము ఎంతకైనా కానీ త్యజిస్తాడనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క పూర్వీకులు కూడా రక్షించే దానికోసం కఠోరమైన దీక్ష చేసి మరి బ్రహ్మదేవుణ్ణి ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకొని వాళ్ళ యొక్క పూర్వీకులను శాపోన్ముక్తులు చేసినారని దీని యొక్క ఈ యొక్క భగీరథ యొక్క సిద్ధాంతము. కాబట్టి ఇక్కడ వచ్చేసినటువంటి అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
చాలా ఉత్తమమైనటువంటి కుటుంబము. గతంలో
ఎన్ఎండి ఫరూక్ గారి కుటుంబానికి మన ఉప్పర్లంతా మొదటి నుంచి వాళ్ళతోనే ఉన్నాము. మనకు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మనకు అన్ని విధాలుగా సహాయ సహకపడుతున్నారు. అలాంటి వాళ్ళను మనం అందరం కలిసికట్టుగా ఎక్కడికైనా ఏదైనా అవసరం పడినప్పుడు మనం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఈ భగీరథ మహర్షి చాలా గొప్ప విషయం. తెలంగాణ రాష్ట్రంలో 2-3 ప్రాజెక్టులు భగీరథ మిషన్ పేరు మీద 2 ప్రాజెక్టులు కట్టేయడం జరిగింది. అలాగే మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు భగీరథ మిషన్ మీద గత ప్రభుత్వం 2014-19 మధ్యలో కొన్ని ఏర్పాటు చేసినాడు. ఇప్పుడు కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మన ఉప్పర్లంతా ఐకమత్యంతో ఉండి మనం ఐకమత్యంగా ఉంటేనే మనకంటూ ఒక విలువ అనేది ఉంటుంది. కాబట్టి సోదరులారా, మన నంద్యాలకు మొదటి నుంచి ఉండేది రెండు సమస్యలు, కళ్యాణ మండపం ఒకటి, తర్వాత భగీరథ మహర్షి అఫీషియల్గా గవర్నమెంట్ తరఫున పెట్టాలని చెప్పి మన మొదటి నుంచి ఉంది. కానీ మా ఫరూక్ సార్ గారు మొదట్లో తెక్కే భరతమాత గుడి ఆ రోజులలో వీణా హ్యాండ్ ఓవర్లోనే నిర్మించడం జరిగింది. దానికి ముఖ్య కారకుడు ఎవరయ్యా అంటే ఎన్ఎండి ఫరూక్ గారు. కానీ మనలో ఐకమత్యం లేక అది వేరే వాళ్ళ చేతికి పోయింది. అది మనలో ఐకమత్యం ఉంటే అలాంటివి ఇంకా 4-5 ఇలాంటి పెద్దవాళ్ళతో మనం చేపించుకునే స్తోమత మనకుంది. కాబట్టి ఐకమత్యంగా ఉండి పోరాడితేనే మన సమస్యలన్నీ పరిష్కరించగలుగుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
కులస్తులనే కదా, సగర కదా, సగర కులస్తులు అంటే సగర వంశీయులు. అప్పుడు సగర రాజులు ఈ దేశాన్ని ప్రపంచాన్ని పాలించేటప్పుడు వాళ్ళు సగర కులస్తులుగా మీరున్నారు. ఇప్పుడు మన స్థితిగతులు ఏముండాయి? అందరూ పేదవారే. 100కి 99 మంది శ్రమజీవులు, కష్టజీవులు, రకరకాల ఒక్కొక్క ప్రాంతంలో ఒక వృత్తి చేసుకుని బతుకుతూ ఉన్నారు. ఎమ్మిగనూరులో ఒక రకమైన వృత్తి, కోస్టల్ ఏరియాలో ఒక రకమైన వృత్తి, ఇక్కడ ఒక రకమైన వృత్తి. ఇప్పుడు నంద్యాల ప్రాంతం పెరిగిపోయిన తర్వాత 1899లో టెక్కే కలిసకముందు అంతా ఉప్పరోళ్ళదే ఉండేది ఊరంతా, అంతే కదా. టెక్కే అంతా మొత్తము చిలకల ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇంకో 2 ఫ్యామిలీలు ఉన్నాయి. ఆడ ఏం మిగిలినా ఏమి ఇప్పుడు అది ప్రభుత్వాన్ని వేడుకున్న దేవుళ్ళు కట్టుకుని తప్ప ఏం మిగిలిన.
ఉప్పరిపేట ఒకటి ఉంది.
అలా ఒక పేట పేరు అది ఉప్పరపేట. ఆడ ఎంతమంది తక్కువ ఉన్నారు. ఆడ ఉండేంత టెక్కెలు ఉన్నారు, ఉండేది కాకపోతే ఈడ విల్లాపురంలో
జగజ్జీవన్ నగర్లో ఉన్నారు.
ఇప్పుడు చేరినారు. ఇప్పుడు వచ్చి ఆడ నుంచి వలస వచ్చి అప్పుడు కొంతమంది ఆడ చేరినారు. పొలాలన్నీ పోయినాయి కదా, సిద్ధం చేసుకోవడానికి పొలాలు లేవు. ఏం మిగిలింది? పేదరికం మిగిలింది, దాని తప్ప ఏం మిగిలిన. మన వాళ్ళ జీవనం ఏ రకంగా జరుగుతుంది ఇక్కడ ఆ ప్రాంతాల్లో చేస్తున్నా మీరు స్కావెంజర్స్గా పనిచేస్తూ ఉన్నారు, తెలుసు కదా. కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఇప్పుడు నీచమైన వృత్తులు చేసుకుని వస్తున్నారు. బతుకు తెరువు జరగాల, ఏం చేస్తాం? పేదవాడికి శ్రమ కష్టము, ఏ కులస్తుడైనా సరే వాడు ఎవడైనా సరే. కానీ మన వాళ్ళలో మీరు సంఘమేగా ఏర్పడి ఇది రెండు అయిపోయినాయి. ఇప్పుడు కదా అక్కడ పోయి వచ్చా టెక్కెలో బాగా రిలేషన్ ఉంది. ఈ ప్రభుత్వం తెలిస్తే ఒక టెంట్ వేసారు కానీ ఏముందిదా, తగిన గౌరవం ఉండాలి కదా. నువ్వైతే కలెక్టర్ గారు వచ్చి కొంతమంది మేధావులు వచ్చి వాళ్ళని వచ్చి దీని గురించి మాట్లాడాలి, చెప్పాలా, చరిత్ర అనేది తెలియాలా 10 మందికి. ఏమి చేసే త్యాగాలు ఏమి, చరిత్ర ఏమి, మన పరిస్థితి ఈరోజు ఏ రకంగా ఉన్నాం, ఏ రకంగా బతుకు తిరుగుతుంది, ఈ బండిని ఏ రకంగా తాగుతున్నాం, కానీ ఈ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా దారుణంగా ఉంది. పేదరికాన్ని గురించి ఎందుకంటే కర్నూలు చూశాను, చాలా పేదవారు ఉన్నారు ఎమ్మిగనూరులో. రేపు ఎల్లుండి పోతున్నా మళ్ళీ ఎమ్మిగనూరుకు. చాలా దురదృష్టమైన చాలా ఉన్నారు, సంఖ్యాబలంగా ఉంది. కానీ ఏం చేయాలా, ఆర్థికంగా వనరులు లేవు. ఆర్థికంగా వనరులు మన సఖ్యత లేదు, మనలో ఐక్యత లేదు. అది ఉంటేనే కదా మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇప్పుడు బీసీల్లో ఎన్నో కులాలు ఉన్నాయి. ఇప్పుడు కులగణన అని చెప్తా ఉన్నారు, చేస్తామని. కులగణనలో మన కులానికి జరిగినప్పుడు మనకి రిజర్వేషన్ కావాలా? ఫోన్ చూడు మరి బాగా ఆరోగ్యం చేయాలా మరి? నీకు అంత కాదు, ఊర్లో ఎంతమంది ఉన్నారు?
సార్.
అది పెట్టుకోవాలి విగ్రహానికి ఏమి కానీ చెరుకట్టమే అన్ని మన మానవులు నీళ్ళు లేని కాడ పెడితే కాదు. వాళ్ళు ఇప్పుడు ఎంత చూస్తున్నారు మైక్. సరే, వాడు తీసుకోను.